Hi hello welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. మీకు ఇప్పుడున్నటువంటి సిజేఐ గురించి మీరు చెప్పాలి, br gavai గారు. ఎందుకు ఆయన చూస్తే నాకు ఒకంత గర్వంగా, ఒకంత ప్రౌడ్గా, ఇంకా చాలా కాన్ఫిడెంట్గా అనిపిస్తాడు. ఆయన ఇప్పటి వరకు ఏదైనా ఒక కేసు తీసుకున్నారంటే దాంట్లో న్యాయం చేయడానికే చూశారు, కానీ అన్యాయాన్ని ఇప్పటి వరకు నాకు తెలిసి ఆయన ప్రమోట్ చేయలేదేమో అనిపిస్తుంది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈడీ యొక్క పనితీరుని బట్టి గవాయ్ గారు ఒక అంచనాకు వచ్చారు. ఈడీ పైన విస్తృతమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈడీ యొక్క పనితీరుని తప్పుపట్టారు. ఇలాగే చేస్తే ఈడీ బ్రతుకేమవుతుందో కూడా చీఫ్ జస్టిస్ గవాయ్ గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా రాజకీయ ప్రయోజనాల కోసమే ఈడీ పనిచేస్తుంది. అంటే రాజకీయ నాయకులు ఇటు బిస్కెట్ వేసి ఇటు వెళ్ళమంటే ఇటు వెళ్తుంది, ఇటు బిస్కెట్ వేసి ఇటు వెళ్ళమంటే వెళ్తుంది. వాళ్ళకి నిజంగా చెప్పాలంటే నమ్మకమైనటువంటి విశ్వాసమైనటువంటి లాగా ఉందన్నమాట. ఈ విషయం గవాయి గారు చాలా క్లియర్ గా తెలుసుకున్నారు. ఈడీ తన అధికారాల్ని దుర్వినియోగం చేసి ఎవడో బిస్కెట్ల కోసం ఆశపడి వాడి కోసమే పనిచేస్తుంది అన్న విషయాన్ని క్లియర్ గా చెప్పగలిగిన వ్యక్తి కేవలం br gavai గారు మాత్రమే. ఈడీ అధికారులు హద్దులు దాటి ఆధారాలు లేకపోయినా ఎవడో చెప్పాడంటూ విచ్చలవిడిగా అరెస్టులు చేస్తుంటే దానికి కూడా కట్టడి చెయ్యండి. నోటి మాట మీద ఎవడో కోపంతో ఏదైనా స్టేట్మెంట్ చేస్తే ఎవరినొకరు తీసుకొచ్చి అరెస్ట్ చేయడం ఒప్పుకోము ఇకపైన అంటూ గతంలో కూడా చెప్పడం జరిగింది. సోమవారం రెండు కేసుల్లో విచారణ జరుపుతున్న ఈడీ పనితీరుపై సంచలన వ్యాఖ్యలు చేసిన supreme court chief justice B R Gavai గారు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణం పెద్ద స్కామ్ అని మనకు తెలుసు. ఆ తర్వాత ఎంతమంది అయితే ఉన్నారో బీహార్లో కూడా అధికారుల పైన లిక్కర్ కేసులు పెడతానికి చూసారు. చాలా మంది క్లీన్ గా బయటకు వచ్చారు. కానీ కేసులు పెట్టి అరెస్ట్ చేయడం మాత్రం ఈడీ చాలా ఫాస్ట్ గా చేస్తుంది. అది వాళ్ళు చెప్తారు కాబట్టి ఇది చేస్తారు అనమాట. రాజకీయ ప్రయోజనాల కోసమే ఈడీ సంస్థ దుర్వినియోగం చేస్తున్నారంటూ వ్యాఖ్యానించిన సుప్రీంకోర్టు. సిగ్గుండాల ఈ మాటలు విన్న తర్వాత కూడా ఈడీ బ్రతికుందంటే ప్రతిఘటించాలి కదా కోర్టుకి, మేమెక్కడ ఎవడ రాజకీయ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నామని. కానీ పూర్తి ఆధారాలు ఉన్నాయి కాబట్టి సీజే గవాయ్ గారు ఈ విషయాన్ని క్లియర్ గా స్పష్టం చేశాడు. ఈడీకి ఎక్కువ చేస్తున్నారు, మీరు తగ్గించుకోండి, మీరు రాజకీయ పార్టీలు తొత్తులుగా పనిచేస్తున్నారు, మాకు అర్థమవుతూ ఉంది, మీ విస్తృతమైన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, మాకు అర్థమవుతుంది, ఇక ఈ కట్టు బానిస కుక్క బతుకులు వదిలేయండి అంటూ సీజే br gavai గారు చెప్పడం జరిగింది. ఈడీ అధికారులు అన్ని హద్దులు దాటేస్తున్నారని, రాజకీయ యుద్ధాలతో పావులుగా మారొద్దని, అధికారులను హెచ్చరించారు. మీ గురించి ఇంతకంటే కఠినంగా మాట్లాడే పరిస్థితులు తెచ్చుకోవద్దని ఈడీకి సూచనలు ఇస్తూ బిఆర్ గవాయ్ ధర్మాసనం. సిగ్గు లేదా ఈ మాట వినడానికి? మీ గురించి ఇంతకన్నా గట్టిగా మాట్లాడే పరిస్థితి తెచ్చుకోవద్దంటే ఇప్పటికే మీరు దిగజారిపోయి హద్దులు దాటి చాలా చీప్గా బిహేవ్ చేస్తున్నారా? ఇంతకన్నా దరిద్రమైనటువంటి సిచ్యువేషన్ మీరు తెచ్చుకోకండి. ఇంతకన్నా దరిద్రమైన సిచ్యువేషన్ తీసుకుంటే గట్టిగా అడగాల్సి వస్తుంది, అప్పుడు మీ మొహాలు పైన ఉమ్మేసినంత పని అయిద్దిరా అన్నట్టుగా వాళ్ళు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈడీ అడ్డుకట్ట వేసేందుకు కొన్ని మార్గదర్శకాలు రూపొందించాలని అవసరం ఉందనేసి ఆయన చెప్పడం జరిగింది. తప్పకుండా సార్, ఇది మాత్రం కరెక్ట్ పాయింట్. ఈడీకి అదేవిధంగా ఈసీకి కూడా అడ్డుకట్ట వేసే విధంగా కొన్ని కంపల్సరీ రూల్స్ అనేది మనం ఇంపోజ్ చేయకపోతే ప్రజాస్వామ్యం కూనీ అయిపోతుంది. ఇప్పటికే కొన్ని లక్షల ఓట్లు తేడాతో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ సిస్టాన్ని దేశవ్యాప్తంగా ప్రజలు తిరస్కరిస్తూ ఉన్నారు. అటువంటి తరుణంలో ఆ సంస్థలో కూడా మీరు అనేక రకాల కట్టుబాట్లు కట్టడలు చేయకపోతే మాత్రం పిచ్చి కుక్క దొరికినోడిని కరిచినట్టు అలాగ కరుచుకుంటానే వెళ్ళిపోతుంది ఎలక్షన్ కమిషన్ అంటూ చాలా మంది అంటూ ఉన్నారు. అయితే మరోవైపు ఈడీపై మండిపడ్డ మద్రాస్ హైకోర్టు, మద్రాస్ హైకోర్టులో కూడా ఈడీ పైన పూర్తి స్థాయిలో మండిపడ్డ. ఈడీ అంటే పెద్ద ఏక అన్నట్టుగా ఇప్పుడు అర్థమైపోతుంది. ఈడీ అంటే ఏమీ లేదు. ఇంతకుముందు ఈడీ అంటే ఓ అమ్మ వాళ్ళు వచ్చారంటే ఏదో అనుకున్నారు, కానీ ఇప్పుడు అది సీన్ లేదు. ఈడీ అనేది ఒక చెత్త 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 డిపార్ట్మెంట్ అని అందరికీ అర్థమైపోతుంది. ప్రతి నేరాన్ని విచారించడానికి ఈడీ సూపర్ పోలీస్ కాదు. అంటే నేను అక్కడికి వెళ్ళి ఏలు పెడతా, నేను ఇక్కడికి వెళ్ళి ఏలు పెడతా, లిక్కర్ కేసులో ఏలు పెడతా, ఈ ఇంకో దాంట్లో ఏలు పెడతా. ఈడీ సూపర్ పోలీస్ కాదు. సూపర్ పోలీస్ తెలుసు కదా పవన్ కళ్యాణ్ది, సూపర్ పోలీస్ అని అంటాడు కదా, అది ఈడీ సూపర్ పోలీస్ కాదు. ప్రతి నేరాన్ని కార్యకలాపాలపై దాడి చేసి ఎందుకు ఈడీకి అధికారులు డ్రోన్లు కాదని మద్రాసు సుప్రీం హైకోర్టు చెప్పడం జరిగింది. అధికారులు ఇక్కడికి వెళ్ళరా అక్కడికి అంటే మనం డ్రోన్స్ ఆపరేట్ చేసినట్టు ఇటు వెళ్ళు అటు వెళ్ళు అంటే ఆపరేట్ చేయడానికి ఈడీ పిచ్చి కంపెనీ, అధికారులు పిచ్చి పిచ్చిగా ఉన్నారు, ఇష్టానుసారంగా ఆపరేట్ చేస్తున్నారు, ప్రతి నేరాన్ని మేమే చేస్తాం మేమే తీస్తాం అని చెప్తూ ఉన్నారు అంటూ ఈడీ పైన సీరియస్ అవడం జరిగింది. ప్రతి నేరాన్ని విచారించడానికి ఈడీ సూపర్ పోలీస్ కాదు, ప్రతి నేరం కార్యకలాపాలపై దాడి చేసేందుకు ఈడీ అధికారులు డ్రోన్లు కాదని మద్రాస్ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈడీ పరిస్థితి. ఇంక ఈడీ పెట్టే కేసులకి వాల్యూ ఏముంది? హైకోర్టు తిట్టి, సుప్రీంకోర్టు తిట్టి, గవాయ్ గారు వార్నింగ్లు ఇచ్చి ఎంతకన్నా దిగజారకండి మనం సీరియస్ అవుతామని చెప్పి, ఇలాగే ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా అరెస్టులు చేసి రిమాండ్కు తరలిస్తుంటే హైకోర్టు గట్టిగా ఇచ్చిందిగా, మేము అన్ని గమనిస్తున్నాం, పిచ్చి పిచ్చిగా చేయకండి, ఎవడన్నా ఇలా కక్షపూరితంగా ఇష్టం వచ్చినట్టుగా సెక్షన్లు పెట్టుకుని తీసుకొస్తే ఊరుకునేది లేదు, ఇష్టం వచ్చినట్టుగా రిమాండ్లు తరలించిన వాడు ఊరుకునేది లేదు, ఏమనుకుంటున్నారు మీరు, మరీ బుద్ధి లేకుండా పనిచేస్తున్నారంటూ లోకల్ కోర్టులని హైకోర్టు హెచ్చరించి నోటిఫికేషన్ ఇచ్చిందిగా, సేమ్ ఈడీ కూడా అదే చేసింది. నువ్వేమైనా సూపర్ పోలీసు ఎక్కడ పడితే అక్కడ లీడ్లు పెడతానికి మీ అధికారులని దారుణంగా, విస్తృతంగా, చండాలంగా దుర్వినియోగం చేస్తున్నాను. మీలాంటి వాళ్ళకి ఇంకా మళ్ళీ చెప్పడానికి కూడా ఏమీ లేదు. ఇంకో ఎక్స్ట్రాలు చెప్తే నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళి మీకు తొక్క తీస్తాం అన్నట్టుగా చీఫ్ జస్టిస్ గవాయి గారు కూడా మాట్లాడటం జరిగింది. అర్థమైంది కదా? ఈడీ అంటే ఏముంది, ఈడీ కేసింది, ఈడీ కేసింది ఏముంది అక్క, అన్ని సుత్తి కేసులన్నీ ఇటు సోది పనులు చేయొద్దని సుప్రీంకోర్టులో తిడుతుంది. ఇంకా ఈడీని మనం వాల్యూ చేయాలి అంటే బొక్క. Supreme court chief justice B R Gavai గారు కానీ, అదేవిధంగా మద్రాసు హైకోర్టు కానీ ఈడీ పైన చేసిన వ్యాఖ్యలు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇప్పుడు ఈడీ కేసులని ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ రాజకీయ పార్టీల పైన ఒక అస్త్రంగా వాడుతున్నాయి, ఎక్కడైతే ఒక అధికారి ఒక ముఖ్యమంత్రి అవుతాడు వీడు, ఎక్కడైతే మనం కాకుండా వేరే వాడు గెలుస్తాడు అని తెలిసిందో వాడిపైన అక్రమంగా ఈడీ కేసులు పెట్టి, అక్రమంగా వేరే వేరే కేసులు పెట్టి ఈడీకి ఆస్తులు జప్తు చేసి నానా టార్చర్లు పెడుతూ ఉన్నారు. ఇందుకు రాహుల్ గాంధీ కూడా అతీతుడు కాదు, రాహుల్ గాంధీని కూడా ఇందులోకి లాగారు. ప్రతి రాష్ట్రంలో మీరు వెళ్ళినడితే ఏ ప్రతిపక్షం బీజేపీ పార్టీ కాకుండా వేరే వాళ్ళు ఎవరున్నా, కూటమిలో కాకుండా వేరే వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళందరిపైన ఈడీ కేసులు ఉంటాయి, ఈడీ దాడులు ఉంటాయి, ఈడీ తాలూకా ఇంపాక్ట్స్ ఉంటూనే ఉంటాయి. ఇదంతా మోడీ గవర్నమెంట్ కావాలని ఈడీని స్వప్రయోజనాల కోసం ఏదో పెంపుడు కుక్కల్లాగా వాడుకుంటుంది అంటాం గత దశాబ్దంగా మనం వింటూ ఉన్నాం. అంతకుముందు ఈడీకి ఉన్న పవర్ కానీ ఈడీకి ఉన్న క్రెడిబిలిటీ కానీ ఇప్పుడు లేదు. నిజంగానే చీఫ్ జస్టిస్ br Gavai గారు చెప్పినట్టుగా ఈడీకి ఉన్నటువంటి పరిధులు ఒకసారి గుర్తు చేసి నిర్దిష్టంగా ఆ పరిధుల్లోనే పనిచేయాలని చెప్పవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. లేదనుకో ఏనుగు కాల్లో ముళ్ళు గుచ్చుకున్న దగ్గర నుంచి శాటిలైట్ లో సిమ్ము ఇరిగిపోయిన దాకా ప్రతి కేసు నాదే అంటా ఉంటది ఈడీ. దానికి కారణం ఏంటంటే వెనకున్న బీజేపీ, మోడీ గారు వీళ్ళంతా ఎగేస్తారు, ఎల్లు ఎల్లు దీనికి కారణం వాడే అని చెప్పు, వాడే అని చెప్పు, వాడిని తీసుకెళ్ళి లోపల పెట్టు, వాడిపైన నేర చరిత్ర ఉందనేసి ప్రజలు నమ్మించి ఓట్లు మేము దండుకుంటాం అనేటటువంటి కుట్రపూరితమైనటువంటి స్వార్థ రాజకీయాలకి కేంద్ర బిందువుగా ఉన్నటువంటి బీజేపీ చేతిలో పెంపుడు కుక్కల్లాగా ఉంటూ వాళ్ళు ఇచ్చే బిస్కెట్లకి వాళ్ళు చెప్పినటువంటి డైరెక్షన్లోనే వెళ్ళటానికి ఈడీ ఉందంటూ వీళ్ళు చేసిన వ్యాఖ్యలు ఎవరైతే చీఫ్ జస్టిస్ గారు అదేవిధంగా సుప్రీంకోర్టు, హైకోర్టులు కలిసి చేసినటువంటి వ్యాఖ్యల్ని పూర్తి స్థాయిలో సమర్థిస్తూ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కనీసం పరువులు నిలబెట్టుకోమని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you for watching this video. Murali signing off. Thank you so much.